అందరికీ నమస్కారం. Mee venu yadav. ఏంటంటే చిన్న పిల్లలను జాగ్రత్తగా ఉంచుకోండి. కాస్త జాగ్రత్తగా ఆలోచించి చిన్న పిల్లలను ఎక్కడ విడదీయకుండా, ఎక్కడ విడిచిపెట్టకుండా జాగ్రత్తగా ఉంచండి. ఎందుకనంటే చిన్న పిల్లలను ఎత్తుకపోయే దొంగలు రావడం జరిగింది. ఆల్రెడీ వెమ్లాల్లో రీసెంట్గా వెమ్లాడ టెంపుల్లో 4 సంవత్సరాల పాపను ఆడ వ్యక్తులు ఇద్దరు కలిసి ఎత్తుకపోవడం జరిగింది. ఇది ముమ్మాటికి వాస్తవం. చిన్న పిల్లలను విడిచిపెట్టి వెళ్ళకండి. ఎటు వెళ్ళినా ఎంబట ఉంచుకొని పిల్లల్ని రోడ్లపై కానీ ఎటు వెళ్ళినా కానీ వెంటనే దగ్గర తీసుకొని కాస్త జాగ్రత్తగా ఉండండి. ఎందుకనంటే ఎవరిని నమ్మస్తలేదు. పల్లెటూరులో కానీ సిటీలో కానీ ఎక్కడ కానీ చిన్న పిల్లల్ని విడిచిపెట్టి వెళ్ళకండి. ఎందుకనంటే కిడ్నాప్ చేయడం, పిల్లల్ని ఎత్తుకపోవడం అనేది జరుగుతుంది. ఎవరిని నమ్మకండి. పల్లెటూరులో కానీ సిటీలో కానీ ఎక్కడికైనా దొంగలు రావడం అనేది జరుగుతుంది. పిల్లల్ని ఎత్తుకపోయి కిడ్నాప్ చేయడం. ఇప్పటికి వారం రోజులు అవుతుంది వెమ్లాల్లో జరిగిన ఘటన. ఇప్పటికి కూడా దొరకలేదు పాప. చాలా దారుణం. 4 సంవత్సరాల పాప ఎంత దారుణం అంటే ఆల్రెడీ పోలీసులు లెంకుతున్నా కానీ దొరకడం లేదు. ఇలాంటి పరిస్థితులలో మనము మన పిల్లల్ని మనం జాగ్రత్తగా ఉంచుకోవడం అనేది తల్లిదండ్రుల బాధ్యత. ఇది ముమ్మాటికి వాస్తవం మిత్రమా. అందరూ ప్రతి ఒక్కళ్ళు జాగ్రత్తగా ఉండండి. Mee venu yadav.